హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో అక్టోబర్ నెలలో మనకు పెన్షన్లు తీసుకునేటువంటి వారందరికీ ఈ రెండు శుభవార్తలు అయితే మనకు వర్తించబోతున్నాయి. సో గతంలో ఎవరికైతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి నోటీసులు అనేది ఇవ్వడం జరిగిందో సో వాళ్ళందరికీ సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అలాగే వీటితో పాటుగా యాభై సంవత్సరాల వయసు కలిగిన వారికి కొత్తగా పెన్షన్ల మంజూరు విషయమై రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకనైతే ప్రకటించింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే పెన్షనర్లు ఉంటే, సో యాభై సంవత్సరాలు పైబడినటువంటి వారు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే, ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి రెండు శుభవార్తలు అయితే మొత్తంగా వచ్చాయండి. సో గతంలో మనకు ఎవరైతే ఈ యొక్క వికలాంగుల పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా నోటీసులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. సో అటువంటి వారు ఎవరైనా సరే నోటీసులు తీసుకున్న వారికి, సో అలాగే నోటీసులు తీసుకోకుండా ఉండేవారికి మనకు మొత్తంగా రెండు శుభవార్తలు అయితే యాభై సంవత్సరాల వయసు కలిగిన వారికి కూడా రావడం జరిగింది. ఇక్కడ మనం వన్ బై వన్ అయితే ఇప్పుడు నేను అప్డేట్ అయితే మీకు నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో దానికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి పెన్షన్దారులు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ కింద దివ్యాంగులకు, వృద్ధులకు, వితంతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లను అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే దివ్యాంగ పెన్షన్లలో అనర్హులు ఎక్కువ మంది ఉన్నారనే అనుమానంతో ప్రభుత్వం ఇటీవల వైద్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా సదరం ప్రత్యేక శిబిరాలు నిర్వహించిన ప్రభుత్వం దివ్యాంగులు వైద్యులు ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా దివ్యాంగ పెన్షన్లలో కొంతమందిని లబ్ధిదారులకు నోటీసులు జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. వైకల్య శాతం నలభై శాతం కంటే తక్కువ ఉన్నట్లు తేలిన వారు నోటీసులు అందివ్వడం జరిగింది. దీంతో దివ్యాంగ పెన్షన్లు పొందుతున్నటువంటి వారిలో ఆందోళన వ్యక్తమైంది. వైకల్యం ఉన్నప్పటికీ తక్కువ శాతం చూపుతున్నారంటూ ఆందోళన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి వారికి అప్పీల్ చేసుకునేందుకు అవకాశం కల్పించిన ఏపీ ప్రభుత్వం నోటీసులు అందుకున్న వారిలో తొంభై శాతానికి పైగా అప్పీలు చేసుకోవడంలో నోటీసులు అందించిన వారందరికీ కూడా సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అందించాలని నిర్ణయించింది. ఆ మేరకు నోటీసులు అందుకున్న లబ్ధిదారులు కూడా సెప్టెంబర్ నెలలో పెన్షన్లు తీసుకున్నారు. ఇక దివ్యాంగ పెన్షన్లలో జాబితాలో ఉంటూ నోటీసులు అందుకున్న వారు ఎవరైనా వృద్ధులు, వితంతు కేటగిరీలోకి వచ్చేవారుంటే అలాంటి వారిని ఆయా పెన్షన్ల కేటగిరీలోకి మార్చి pension రకం అనేది మార్చి pension అయితే అందివ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే నోటీసులతో సంబంధం లేకుండా సెప్టెంబర్ నెలలో అందరికీ పెన్షన్లు అందగా ఇప్పుడు అక్టోబర్ నెల రావడంతో నోటీసులు అందుకున్న వారిలో ఆసక్తి మొదలైంది. మరోవైపు అక్టోబర్ నెల ప్రభుత్వం ప్రభుత్వం మనకు అక్టోబర్ నెలలో పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేస్తుంది అనే దానిపైన సార్వత్రిక ఆందోళన అయితే నెలకొంది. ఈ క్రమంలోనే ఏపీలో పెన్షన్లపై కీలక అప్డేట్ వచ్చింది. pension వెరిఫికేషన్లో భాగంగా గత నెలలో pension రద్దు లేదా నోటీసులు అందుకున్న వారికి తదుపరి సదరం అసెస్మెంట్ వరకు pension కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. అలాగా pension నోటీసులు తీసుకున్నటువంటి వారందరికీ రీఅసెస్మెంట్ కోసం ప్రభుత్వం ఇంకా తేదీలు ఖరారు చేయలేదు. సో గుర్తుపెట్టుకోండి, మీకు సెకండ్ టైం అన్నమాట మీరు వెరిఫికేషన్కి అయితే వెళ్తారు. సో సెకండ్ టైంకి వెళ్ళేసి మీరు ఏదైతే మీ యొక్క వైద్య పరీక్షలు అయితే మీరు చేసుకుంటారో, సో ఆ వైద్య పరీక్షలు అనేది మీరు చేసుకున్న తర్వాత మీకు మీ యొక్క డిజబిలిటీ పర్సంటేజ్ అనేది మీకు ఎంత వస్తుందో దాన్ని బట్టి తర్వాత మీకు pension అనేది ఆపుతారు తప్ప, సో అది మనకు డేట్స్ అనేది ఖరారు చేసేంత వరకు కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం లేదన్నమాట. సో ఇంకా డేట్స్ అయితే ఖరారు చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం. సో డేట్స్ అనేది వన్స్ ఖరారు చేసిన తర్వాత మీరు వెళ్ళి అక్కడ సదరం సర్టిఫికేట్కి సంబంధించి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీ ప్రభుత్వం మనం ఈ విధంగా సదరం సర్టిఫికేట్ అనేది మళ్ళీ మనం రిటర్న్ తీసుకున్నంత వరకు మనకు pension అయితే కొనసాగిస్తారు. అయితే వన్స్ డేట్ అనేది అనౌన్స్మెంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం చేసిన తర్వాత ఆ తేదీలో మీరు ఖచ్చితంగా వెళ్ళి వైద్య పరీక్షలు అయితే చేయించుకోవాలి. ఒకవేళ మీరు చేసుకోకపోతే pension అయితే ఆపేస్తారు. సో మీరు వైద్య పరీక్షలు చేయించుకొని మీకు డిజబిలిటీ పర్సంటేజ్ అనేది ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం అయితే మీకు pension అయితే కొనసాగిస్తారని రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందనమాట. అయితే ఇప్పుడు మనకు యాభై సంవత్సరాలు వయసు కలిగినటువంటి వారికి పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ను మనం కూడా క్లారిటీగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో అర్హులకు ఎక్కడా పెన్షన్లు తొలగించలేదని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే మనకు శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ భరత్ పెన్షన్లకు సంబంధించి అడిగిన ప్రశ్నలకు సమాధానంగా చెప్పడం జరిగింది. అలాగే యాభై ఏళ్లకు pension పథకంపై మంత్రి కూడా స్పందించడం జరిగింది. మన యొక్క రాష్ట్రంలో యాభై సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వయసు మధ్య కలిగిన వారు పదకొండు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల ఒక మంది pension పొందుతున్నారని తెలిపారు. ప్రతి నెల ఒకటో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు పెన్షన్లను అందజేస్తున్నామన్నారు. పేదలకు ఇచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను మూడు వేల నుంచి నాలుగు వేలకు ఒకసారి పెంచామని, అర్హులకు ఎక్కడా కూడా పెన్షన్లు తొలగించలేదని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ క్లారిటీ ఇచ్చారు. ఒకవేళ భర్త చనిపోతే ఆ తర్వాత ఆ మరుసటి నెలలోనే భార్యకు కూడా pension అనేది ఇస్తున్నామని, హెల్త్ కోటాలో పెన్షన్లకు దివ్యాంగులకు ఇటీవల సంబంధించి నోటీసులు అందిన వారికి రీవెరిఫికేషన్లు రెండు నెలల్లో పూర్తి చేయాలని వైద్య శాఖకు ఆదేశాలు జారీ చేశామని ఆయన ప్రకటించారు. రాష్ట్రంలో అర్హులైనటువంటి వారందరికీ పెన్షన్లను ప్రభుత్వం ఇస్తుందని ఆయన ప్రకటించారు. ఈ విషయంలో ఎవరికీ ఆందోళన అవసరం లేదన్నారు. మరోవైపు శాసన మండలంలో మనకు యాభై సంవత్సరాలు వయసు కలిగినటువంటి వారికి త్వరలో దసరా కానుకగా పెన్షన్లను కూడా ప్రారంభించాలని, అర్హులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి సంబంధిత pension పత్రాలను కూడా రెడీ చేసుకోవాలని సూచించారు. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు ఎలాంటి ప్రూఫ్స్ అనేది కావాలి అనేదానికి మనం మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే పెన్షన్లకు సంబంధించి ఖచ్చితంగా మీకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డులో వయసుని ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. మీకు బర్త్ సర్టిఫికేట్ ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇన్ కేసు ఒకవేళ మీకు బర్త్ సర్టిఫికేట్ లేకపోతే ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పే మాట ఏమిటంటే, ఎవరైతే ఈ పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి యాభై సంవత్సరాల కంటే వయసు అనేది పైన ఉండాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇందులో మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ మూడు కేటగిరీలకు సంబంధించినటువంటి ఎవరైతే ఈ యొక్క మనకు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా సరే ఎలిజిబిలిటీలోకి వస్తారు. కానీ కుటుంబంలో ఒక్కరికి మాత్రం pension వస్తుంది. ఆల్రెడీ మీ యొక్క ఫ్యామిలీలో ఏదైనా వృద్ధాప్య pension కానీ వస్తూ ఉంటే ఇక మీ యొక్క ఫ్యామిలీలో అనదర్ పర్సన్కి అయితే pension రాదు యాభై ఏళ్ళు నిండినా సరే. సో మీ రేషన్ కార్డులో వేరే వ్యక్తులు అంటే మీకు రేషన్ కార్డులో ఎవరైనా వికలాంగుల pension కనుక తీసుకుంటూ ఉంటే వృద్ధాప్య pension అయితే వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ రెండు వృద్ధాప్య పెన్షన్ల కిందకైతే రావన్నమాట. సో యాభై సంవత్సరాలు నిండిన వారికి వృద్ధాప్య pension కిందకే ఇప్పుడు అప్లై చేసుకోవాల్సినటువంటి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందనమాట. సో మొత్తంగా ఇదండి పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ నెలలో రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.